NTR గారు ఒక కొత్త ప్రాజెక్ట్ చేయబోతున్నారంట. అది కూడా ఒక భారీ మల్టీ స్టారర్. ఇప్పటికే NTR గారి చేతిలో అరడజన్కి పైగా సినిమాలు ఉన్నాయి. డ్రాగన్ మూవీ ఉంది, దేవరా 2 ఉంది, నెల్సన్ గారి మూవీ ఉంది, సందీప్ రెడ్డి వంగ గారి మూవీ ఉంది, అలాగే అంటే వెట్రిమారన్ గారి మూవీ ఉంది, విక్రమ్ గారి మూవీ ఉంది. కొన్ని కొన్ని సందర్భాల్లో బాబీ గారి మూవీ కూడా ఉందని చెప్తున్నారు. కానీ ఫ్యాన్స్ దానికి ఏమాత్రం ఇష్టపడతలేదు. ఇప్పుడు ఇవన్నీ కాకుండా ఇంకో కొత్త ప్రాజెక్ట్ NTR గారు చేయబోతున్నారు. సో మల్టీ స్టారర్ ఎవరితో కాదు, mega power star Ram Charan గారితో. ఆల్రెడీ వీరిద్దరూ కలిసి త్రిబుల్ ఆర్ మూవీ చేశారు. నెల్సన్ దిలీప్ గారు ఎవరైతే ఉన్నారో జైలర్ డైరెక్టర్ నెల్సన్ దిలీప్ గారు వీళ్ళిద్దరితో ఒక మాస్ మల్టీ స్టారర్ మూవీ అయితే చేయబోతున్నారని వార్త వచ్చింది. ఇదే గనక నిజమైతే, అంటే రాజమౌళి గారు తీసింది ఒక రెండు రియల్ క్యారెక్టర్లు తీసుకుని దానికి కొన్ని ఫిక్షనల్ ఎలిమెంట్స్ యాడ్ చేశారు. ఇప్పుడు నెల్సన్ దిలీప్ గారి నుంచి వచ్చిన అప్డేట్ ఏంటంటే mega power star Ram Charan గారితో, man of masses NTR గారితో ఒక మల్టీ స్టారర్, ఒక మాస్ లెవెల్లో ఒక మల్టీ స్టారర్ భారీ రేంజ్ లో ప్లాన్ చేయబోతున్నారు. ఇక నెల్సన్ దిలీప్ గారు టేకింగ్ ఎలా ఉంటుందో మనందరికీ తెలిసింది. జైలర్ మూవీ చూసారు కదా, జైలర్ మూవీ కానీ అలాగే బీస్ట్ మూవీ కానీ బాగానే ఉంటుంది. ఆయన టేకింగ్ అంతా బాగానే ఉంటుంది, ఆయన డైరెక్షన్ బాగానే ఉంటుంది. నెల్సన్ గారు వీళ్ళిద్దరికి స్టోరీ చెప్పడం జరిగింది, వీళ్ళిద్దరు పాజిటివ్గా స్పందించడం జరిగిందని చెప్తున్నారు. అసలు వీళ్ళిద్దరిని నెల్సన్ గారు హ్యాండిల్ చేయగలరా? అసలు నెల్సన్ దిలీప్ గారి స్టైల్లో వీళ్ళిద్దరిని ఒక మాస్ సినిమా తీస్తే, వీళ్ళిద్దరికి ఒక మాస్ సినిమా తీస్తే ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారు కూడా కింద కామెంట్ చేయండి.